హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభావతి మీనాకి క్షమాపణ చెప్పను అని చాలా పొగరుగా సమాధానమిచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. కామాక్షి ఎంత బ్రతిమలాడాలని ట్రై చేసినా ప్రభావతి మూర్ఖంగా స్టబ్బాన్గా అసలు కనీసం కామాక్షి మాటలు వినిపించుకోదు. ఇది ఇలా ఉండగా శృతి వాళ్ళ మమ్మీ శోభ ఫోన్ చేసేసరికి జరిగిందంతా శోభాకి చెప్పేస్తుంది. ఇంట్లో మనోజ్ దొంగతనం చేసిన విషయం అండ్ మీనా బాలు తిరగబడ్డ విషయం అవన్నీ చెప్పడంతో ఒక్కసారిగా శోభ షాక్ అయిపోతుంది. సరే అయితే మీ ఇంట్లో ఇంత జరుగుతుందన్నమాట, నేను తర్వాత నీకు కాల్ చేస్తాను అని శోభ కాల్ కట్ చేస్తుంది. ఎప్పటి నుండో ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు ఆ అవకాశం నా కళ్ళ ముందుకి వచ్చింది, ఇంకా నేను ఎందుకు వదులుతాను, వదిలిపెట్టను కదా అని చెప్పి ఇంకా వెంటనే హలో సేటు, మీరు షాప్లోనే ఉన్నారు కదా, మీరు వెంటనే నేను చెప్పిన ప్లేస్కి రండి అని కాల్ కట్ చేసి క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటుంది శోభ. ఇది ఇలా ఉండగా బాలు మీనా ఫ్రెష్ అయి హాల్లోకి వస్తారు. పాపం సత్యం మాత్రం అలాగే ఉండేసరికి, నాన్న ఏం నాన్న ఇది, మీరు ఇంకా ఇలాగే ఉండడం ఏంటి, వెళ్ళండి నాన్న, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని అంటాడు బాలు. బాలు, తప్పు చేసిన వాళ్ళు ఏ తప్పు మాది లేదన్నట్టు మొహాన్ని తలని ఎగరేసుకొని తిరుగుతున్నారు. కానీ తప్పు చేసింది నా భార్య కాబట్టి, నా కొడుకు కాబట్టి ఆ తప్పులో భాగం నాది కూడా నేను వేసుకుంటూ వాళ్ళ తరపున నేను మీ ఇద్దరికీ క్షమాపణ చెప్తున్నాను అని అంటారు. పాపం సత్యం ఒక్కసారిగా బాలు మీద ఇద్దరు షాక్ అయిపోతారు. అయ్యో నాన్న వద్దు నాన్న అని అంటాడు బాలు. మావయ్య గారు, మీరెప్పుడు నాకు క్షమాపణ చెప్పాలి అని, క్షమాపణ కోరుకోవాలని నేను నా కల్లో కూడా అనుకోను. ఎందుకంటే మీరు నీతికి నిజాయితీకి పెట్టింది పేరు. ఎప్పుడూ కష్టపడుతూ హ్యాపీగా కష్టపడుతూనే ఉంటారు, కానీ ఒకరి సొమ్ముని కానీ ఒకరి విషయాల్ని కానీ మీరెప్పుడూ ఆలోచించరు. అలాంటి మీకు నేను ఎందుకు క్షమాపణ కోరుకుంటాను, మీ నుండి నేను క్షమాపణని కోరుకోను అని చెప్పి పాపం అలా అక్కడి నుండి మీనా వెళ్ళబోతుంటే, మీనా నువ్వు ఆ ప్రభావతి మాటలేమి పట్టించుకోవద్దమ్మా, తన గురించి నీకు తెలిసిందే కదా అని అంటారు. లేదు మావయ్య గారు, నేనెప్పుడో వదిలేశాను. ఒకవేళ అత్తయ్య స్థానంలో మా అమ్మ ఉండుంటే ఇలాగే నన్ను తిట్టుంటే నేను కోప్పడేదాన్నా? లేదు కదా. నాకు అమ్మెంతో అత్తయ్య కూడా అంతే. ఆవిడ మాపై భేదభావాలు చూపించచ్చేమో కానీ నేనెప్పుడు ఆవిడపై భేదభావాలని చూపించాలి అనుకోలేదు మావయ్య గారు అని అంటుంది. అది నీ గొప్పతనమమ్మా, కానీ అందరూ అలా ఉండరు కదా. ముఖ్యంగా అదిగో తనే అలా లేదు కదా అని పాపం బాధపడుతూ ఉంటారు. అయినా ఎప్పుడైతే నగలు దొంగతనం చేసిన తర్వాత కూడా, గిల్ట్ నగలని మార్చిన తర్వాత కూడా నాకు నగలకి సంబంధం లేదు అని సైలెంట్గా ఉండకుండా మీ పుట్టింటిపై మా అమ్మపై ఎప్పుడు నిందలు వేసిందో అప్పుడే తన వ్యక్తిత్వం అంటే నాకు అసహ్యం వేసింది అని సత్యం చెప్తారు. ఇదంతా వింటూ ఉంటుందన్నమాట దొంగ చాటుగా ప్రభావతి. ఇంకా విని లోపలికి వస్తుంది. లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ సత్యం, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, దుష్టశక్తులు ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది, కాబట్టి తను వెళ్ళిపోతే నేను ప్రశాంతంగా ఉంటాను అని అంటారు సత్యం. వెంటనే ప్రభావతి, ఏంటండి అంటే మీరు నన్ను దుష్టశక్తి అంటున్నారా అని అంటుంది. నేను దాన్ని ప్రత్యేకంగా చెప్పాలి అనుకోవటం లేదు అని అంటారు. అయినా మీరు చేస్తుంది తప్పండి, చాలా చాలా పెద్ద తప్పు. నేనేదో చేసిన చిన్న తప్పుకి నన్ను ఇంతలా మాట్లాడతారా మీరు? మీరు చూడండి ఖచ్చితంగా బాధపడతారు మీరు అని చెప్పి ఏడుస్తూ ఉంటే, ఒకరిని బాధ పెట్టి నువ్వు సంతోషంగానే ఉంటావు. అవును, ఒకరిని బాధపడకూడదు అని ప్రశాంతంగా ఉండాలనుకునే నేనే ఎప్పుడూ బాధపడుతూ ఉంటాను అని పాపం సత్యం మాట్లాడుతూ ఉంటారు. అదే టైంకి శృతి వాళ్ళమ్మ శోభ ఇంటికి వస్తుంది. అన్నయ్య గారు, అన్నయ్య గారు అని పిలుస్తూ ఉంటుంది. శోభాని చూసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. శృతి అప్పటికే డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళిపోవడంతో రవి, మనోజ్, రోహిణి, ప్రభావతి అందరూ ఇంకా చూస్తూ ఉంటారనమాట శోభ వైపు. ఏంటి ఇలా వచ్చారనుకుంటున్నారా? ఏమీ లేదు, మీ ఇంట్లో జరుగుతున్న సినిమా స్టోరీకి రైటర్ ఎవరో డైరెక్టర్ ఎవరో తెలియక జుట్టు పీక్కోవడానికి వచ్చాను అని అంటుంది శోభ. కాస్త అర్థమయ్యేలా మాట్లాడండి పిన్ని గారు అని అంటుంది మీనా. చెప్తానమ్మా మీనా, అందరికంటే ముందు చెప్పాల్సింది నీకే. పాపం ఎంత కష్టం వచ్చిందమ్మా మీనా నీకు. నువ్వు ఏదో మీ పుట్టింటి వాళ్ళు నీకు నగలు పెట్టకపోయినా నగలని ఏదో ఒకలా మీ అత్తింటి వాళ్ళు మీ అమ్మమ్మ వాళ్ళు చేయించారు. చేయించిన నగలని ఎవరో అనామకుడు దొంగతనం చేసేశాడు. ఆ అనామకుడు ఎవరో కాదు, ఇదిగో ఈ మనోజే అనే విషయం తెలిసి మీ ఇంట్లో నిన్న చాలా పెద్ద గొడవైందంట కదా అని అంటుంది శోభ. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. వెంటనే రవి, మీకు ఈ విషయాలు ఎవరు చెప్పారండి అని అడుగుతారు. ఎవరో చెప్తే నేనెందుకు తెలుసుకుంటాను, నా కూతురే చెప్పింది బాబు అని అంటుంది శోభ. ఒక్కసారిగా రవి తలదించుకుంటాడు. ఛ, శృతికి ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో కూడా తెలీదా అని ఇంక పాపం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. అలా అయితే రవి ఇంకప్పుడే శోభ, నేను ఏం మాట్లాడడానికి వచ్చానంటే ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఒక పెద్దరికం ఉందని, పెద్దరికంలో ఉన్న వాళ్ళందరూ చాలా హుందాగా ఉంటారని, ఎలాంటి తప్పు చేయరని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే తన కన్న కొడుకుకి ఇదిగో ప్రభావతి గారు హెల్ప్ చేశారో అప్పుడు అర్థమైపోయింది, ఈ ఇంట్లో ఉన్నది ఒక్క దొంగ కాదు ఇద్దరు దొంగలని అని అంటారు. ఒక్కసారిగా ప్రభావతి, అదేం కాదు వదిన గారు, మీరేం చెప్పొద్దు, నాకంతా తెలుసు. ఒక్కసారి అంతా అయిపోయాక మళ్ళీ మీరు దబాయిస్తాను, బుద్ధి చెప్తాను, పశ్చాత్తాపడతానంటే అవ్వదు కదా, మీరేమైనా అనుకోండి. ఆ సేటు వచ్చారా అని కాల్ చేస్తుంది. ఆ మేడం ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పి ఇంకా కాల్ చేస్తారు. అలా ఫోన్ చేసి కట్ చేయగానే ఇంకా మార్వాడి షాప్లో నుండి గోల్డ్ షాప్ సేట్ అయితే ఇంటికి వస్తాడు. రండి లోపలికి రండి అని తన్ని పిలుస్తారు. ఇంతకీ తన్నెందుకు పిలిపించారత్తయ్య అని అడుగుతాడు రవి. ఏం లేదు బాబు, మీనా నగలు ఎక్కడైతే దాచిపెట్టారో మా అమ్మాయి శృతి నగలు కూడా అక్కడే దాచుంటారు కదా. ఏమో శృతి నగలు కూడా గిల్టుగా మారే అవకాశం ఉంది కదా. ఆ రోజు అమ్మగారి పుట్టినరోజు రాజు చెప్పాను, కానీ ఎవరైనా విన్నారా? మీనా వేసుకున్న గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్ అని చెప్తే నా మాటని కొట్టి పడేశారు. కానీ ఇది ఇప్పుడు నిజమైంది కాబట్టి శృతి నగలు కూడా మార్చేశారో లేదో తెలుసుకోవాలి కదా, అందుకే మేము టెస్ట్ చేయించాలనుకుంటున్నాను అని అంటుంది శోభ. సత్యం, చూడండి, మీరు మమ్మల్ని చాలా అవమానిస్తున్నారు. మీ అమ్మాయి నగలకి ఏమీ కాదు, నేనే తీసుకొస్తాను, టెస్ట్ చేసుకోండి. ఆ నగలని ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉంచొద్దు, తీసుకెళ్ళిపోండి అని అంటారు సత్యం. ఇంకా బాలు, అయినా నాన్న ఇలా బయట వాళ్ళని వచ్చి అడిగే అంత హక్కు అధికారం ఇచ్చింది ఇంట్లో వాళ్ళే కదా అని అంటాడు బాలు ప్రభావతి వైపు చూస్తూ. ఇంకా ప్రభావతి అది కాదండి అని అనేసరికి, ఆపో, ఇంకా నీ చెత్త మాటలు నేను వినాలనుకోవటం లేదు అని సైలెంట్గా ఉంటాడనమాట. సైలెంట్గా ఉండమని చెప్తారు సత్యం. ఇంక ప్రభావతి సైలెంట్గా ఉంటుంది.
ఇదిగోండి నగలు తీసుకోండి అని చెప్పి ఇంకా నగలని ఇస్తుంది. నగలని ఇచ్చి చూసేసరికి ఒక్కసారిగా టెస్ట్ చేయిస్తారు. మేడం ఇవన్నీ గోల్డ్ నగలే మేడం అని అంటారు. సరే ఏంటి తీసుకువెళ్ళమంటారా ఉంచమంటారా అని అడుగుతుంది. అమ్మా ప్లీజ్ ఇంకొక్క మాట కూడా మాట్లాడకండి, తీసుకువెళ్ళిపోండి అని ఇంకా అలా ఆ నగలని శృతి నగలని తీసుకువెళ్ళిపోతుందనమాట శోభ. అయ్యిందా ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఇంట్లో ఉన్న పరువు బయటికి వెళ్ళింది, అయినా నువ్వొక్క మాట కూడా మాట్లాడవు. అదే మీనా చిన్న తప్పు చేస్తే ఎగిరెగిరి పడుతూ ఉంటావు. నీ వల్ల ఇన్నేళ్లుగా నేను ఎత్తుకున్న తల దించుకోవాల్సి వచ్చింది, ఛీ అని చీకొట్టి లోపలికి వెళ్ళిపోతారు సత్యం. ఇంక ప్రభావతి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే రవి కోపంగా ఇంకా శృతి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే డబ్బింగ్ ఫినిష్ చేసుకొని శృతి ఇంటికి వస్తుంది. రవి కోపంగా శృతి వైపు చూస్తూ ఉంటారు. మీనా, బాలు అందరూ హాల్లోనే ఉంటారు. ఏమైంది, మళ్ళీ ఏదైనా ఇంట్రెస్టింగ్ విషయం జరిగిందా అని అంటుంది శృతి. షటప్ శృతి అని అంటాడు రవి. ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది. ఏంటి రవి నాపై ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతుంది. ఏం చేయమంటావు మరి, హా ఏం చేయమంటావు? అయినా నువ్వెంత తప్పు చేశావో తెలుసా శృతి? మా ఇంట్లో జరిగేవన్నీ నువ్వెందుకు మీ అమ్మగారికి చెప్పావు అని అడుగుతారు. ఏది ఆ విషయమా? చూడు రవి, ఈ ఇంట్లో జరిగిందేమైనా నేను తప్పు చెప్పానా లేకపోతే జరగని చెప్పానా? నిజమే కదా చెప్పాను అని అంటుంది. తప్పు, అలా చెప్పకూడదు. ఆ విషయం నీకు తెలీదా? అయినా నాకు ఒకటి అర్థం కాదు. ఈ విషయం మొన్న నీకు వదిన చెప్పింది, విన్నావు. మళ్ళీ ఎందుకు ఇలా మన ఇంట్లో జరిగేవి మీ అమ్మ వాళ్ళకి చెప్తున్నావు? వాళ్ళొచ్చి ఎంత అవమానించారో తెలుసా? వచ్చి ఆవిడేం చేశారో తెలుసా అని జరిగిందంతా చెప్తారు రవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి. ఏంటి గోల్డ్ టెస్ట్ చేయించిందా? కళ్ళ ముందే ఇంతలా చేసిందా? నో నో, నేను ఇది బేర్ చేయలేకపోతున్నాను. ఇప్పుడే అమ్మకు కాల్ చేస్తానని చెప్పి కాల్ చేయబోతుంటే, వద్దమ్మా వద్దు, నువ్వు ఎవరికి ఫోన్ చేసి సంజాయిషి అడగాల్సిన అవసరం లేదు. ఎవరి అవమానం ఎవరి అనుమానం వాళ్ళది. మీనా వాళ్ళ అమ్మగారు వచ్చి గోల్డ్ నగలు గిల్ట్ నగలు ఎందుకు పెట్టారు అని అడుగుంటే ఎలా తలదించుకునే వాళ్ళము. మీ అమ్మగారు కూడా వచ్చి గోల్డ్ నగలు గిల్ట్ నగలు కాదు అని టెస్ట్ చేపిస్తుంటే అంతే అవమానంగా ఫీల్ అయ్యాం. ఇంకా మళ్ళీ నువ్వు ఫోన్ చేసి మళ్ళీ మీ మధ్య గొడవై వద్దు, నేను అదంతా చూసి తట్టుకోలేను. ఇప్పటికే గుండెల్లో చాలా నొప్పిగా ఉంది. ఇంకా ఇంకా ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే నాకేమవుతుందోనని నాకే భయంగా ఉంది అని అంటే పాపం మీనా, అయ్యో మావయ్య గారు అలా మాట్లాడకండి మావయ్య గారు అని అంటుంది పాపం మీనా. చూడవే, ఇదిగో మా ఆయనకి గుండె నొప్పి వస్తుందంట, దానికి కారణం నువ్వే చి అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం శృతి సత్యం దగ్గరికి వచ్చి, I'm sorry uncle, నేను ఇలా జరుగుతుంది అని అనుకోలేదు, I'm so sorry అని చెప్పి పాపం అలా అక్కడి నుండి శృతి అయితే వెళ్ళిపోతుంది. మనోజ్, చూసావా ఇంట్లో వాళ్ళకన్నీ చెప్పేసి మన పరువు తీస్తుంది అని అంటాడు మనోజ్. నోర్మయ్, ఇంకొక మాట కూడా మాట్లాడొద్దు మనోజ్, ఏదో నా భర్తవి కాబట్టి నిన్ను వెనకేసుకొని వస్తున్నాను. ఒకవేళ నువ్వు చేసిన పనే ఈ ఇంట్లో బాలు కానీ రవి కానీ చేస్తే ఇల్లు ఇలా ఉండేదనుకుంటున్నావా? నువ్వు ఇంకా తప్పు తెలుసుకోకుండా దబాయిస్తున్నావేంటి? చూడు మనోజ్, తప్పు చేశావు కాబట్టి నోరు మూసుకొని సైలెంట్గా ఉండు. ఏదో అందరి ముందు నీ పరువు పోకూడదని అక్కడ కవర్ చేశాను. నా దగ్గర కూడా అలాంటి వేషాలు వేస్తే ఊరుకోను చెప్తున్నా అని రోహిణి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఛ అంతా మీనా వల్లే అని మనోజ్ అయితే ఇంకా నిద్రపోతాడు. ఇది ఇలా ఉండగా బాలు మీనా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, మన వల్లే ఈ ఇంట్లో ఇన్ని గొడవలు అవుతున్నాయి కాబట్టి మనం ఏదో ఒక పరిష్కారాన్ని చూసుకోవాలండి అని అంటుంది. కానీ ఏం చేద్దాం మీనా, తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి అన్నదే నా కోరిక. కానీ ఇక్కడ వీళ్ళు తప్పు చేసినా ఆ తప్పుని ఎందుకు ఒప్పుకోవట్లేదు మీనా అని అంటాడు పాపం బాలు. ఏమండి, కొంతమందికి వచ్చే పుట్టుకతో స్వభావం అలానే ఉంటుంది. ఇంక ఈ విషయం గురించి మర్చిపోదాం. ఎలాగో అత్తయ్య గారు కూడా చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఆ నగల గురించి వాటి గురించి ప్రస్తావన తీసుకురాకండి అని అంటుంది. అంటే ఏంటి మీనా, ఇలాగే పోనీలే పాపమని వదిలేస్తే ఆ మనోజ్ గాడు ఇంకా ఎన్ని మింగేస్తాడో ఎవడికి తెలుసు. వాడిది నేను ఖచ్చితంగా బయట పెట్టి తీరుతాను. వాడి నిండా 4 లక్షలు ఎలా రికవరీ చేసుకోవాలో నాకు తెలుసు. అమ్మావతికి తెలియకుండా వాడి షాప్కే వెళ్ళి వాడికి చుక్కలు చూపిస్తాను అని చెప్పి బాలు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయ్యో ఏమండి, ఈయనకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు అని ఇంకా అలా మీనా అయితే ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ షాప్కి వెళ్తాడు. షాప్కి వెళ్ళి, అమ్మయ్యా 4 లక్షల గొడవ అయితే వదిలిపోయింది, ఇంకా నన్ను ఎవ్వరూ అడగరు కాబట్టి నేను చాలా ప్రశాంతంగా ఉండొచ్చు అని ఏసీ వేసుకొని ఇంకా హ్యాపీగా నిద్రపోతూ ఉంటాడనమాట మనోజ్. వెంటనే మొహం మీద వేడి నీళ్లు కొడతాడు బాలు. ఒక్కసారిగా మనోజ్ పైకి లేస్తాడు. ఏయ్ ఏంటిది ఏంటిది అని అడుగుతాడు. ఏంట్రా, చి సిగ్గులేదురా, 4 లక్షలు పంగనామం పెట్టి ఇప్పుడేమో నిద్రపోతున్నావా, కొంచెమైనా బుద్ధుందిరా నీకు అని అడుగుతాడు బాలు. ఏయ్ నువ్వు నా షాప్కి ఎందుకు వచ్చావు అని అడుగుతారు. నీ షాపా, మీ మావయ్యని బాగా అడుక్కుంటే ఆయన నీకు ఈ షాప్ కొనిచ్చాడు, ఇది నీ షాప్ అంట్రా, నువ్వు కష్టపడేవన్నా ఇక్కడ కట్టుకున్నావా ఈ షాప్ని అని అడుగుతాడు బాలు. రేయ్ అదంతా కాదు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతారు. నా డబ్బుల కోసం వచ్చాను. ఏంటి ఇంట్లో అన్నీ జరిగాయని మర్చిపోతాననుకుంటున్నావా? డబ్బుల్ని తీసుకోలేననుకుంటున్నావా? నా డబ్బులు నాకు ఇవ్వలేదనుకో ఏం జరుగుతుందో తెలుసా నీకు? తెలుసా అని అడుగుతాడు బాలు. ఏం చేస్తావు అని అంటాడు. నీపై పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. తెలుసా ఏం జరుగుతుందో పోలీస్ కంప్లైంట్ ఇస్తే? నగలని ఎక్కడ నువ్వు తీసుకున్నావో అక్కడే తీసుకొచ్చి పెట్టాలి. నేను అడుగుతుంది డబ్బులు, నగలు. ఇలా ఒక్కసారైనా నిన్ను గట్టిగా అడిగేవాళ్ళు లేకే నువ్వు ఇలా తయారయ్యావు కాబట్టి నిన్ను అడగాలి అని నేను గట్టిగా ఫిక్స్ అయ్యాను అని చెప్పి ఇంకా బాలు చెప్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా వాళ్ళందరూ చూస్తూ ఉంటారనమాట బాలు మనోజ్ వైపు. ఏంటి ఇతను ఇతని తమ్ముడి దగ్గర అడిగించుకుంటున్నాడు అని చెప్పి అందరూ చూస్తూ ఉంటే ఇంకా బాలు వైపు చూస్తూ, సరే నువ్వు ఎలాగో డబ్బులు ఇవ్వవు కదా, అందుకే నీ ఫర్నిచర్ని నేను తీసుకువెళ్తాను, డబ్బులు ఇచ్చిన తర్వాత ఫర్నిచర్ తీసుకుంటాను అని బాలు వాడికి బుద్ధి రావాలని, లైక్ మనోజ్కి బుద్ధి రావాలని ఫర్నిచర్ని తీసుకువెళ్తూ ఉంటాడు. అదంతా చూస్తూ మనోజ్ వీడు కావాలని ఇదంతా చేస్తున్నాడు అని చెప్పి చాలా ఇరిటేటింగ్గా చూస్తూ ఉంటాడు. అదే టైంకి ఇంకక్కడ మనోజ్ వాళ్ళ ఆఫీస్కి పోలీసులు అయితే వస్తారు. సార్ మీరెందుకు వచ్చారు సార్ అని అడుగుతారు. ఏ అయ్యా నీకు ఇవ్వాల్సిన ఫర్నిచర్ ఇస్తున్నాను, రాకూడదా ఏంటి అని అంటారు. ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. అంటే వీడి ఫర్నిచర్ దొరికిందా సార్ అని అడుగుతారు. రిపేర్ మొత్తం రికవర్ చేశాం, దొరికింది అని అంటారు. దొరికిందా అమ్మయ్యా అని మనోజ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. కాబట్టి క్యాష్ని కూడా రికవర్ చేశారు అని చెప్పి ఫర్నిచర్ని క్యాష్ని మనోజ్కి ఇచ్చి వెళ్తారు. వెంటనే బాలు, అది నా లెగ్ పవర్ అంటే, నేను షాప్కి వచ్చాను, నా డబ్బులు నాకు వచ్చేసాయి, దేవుడున్నాడు అని మనోజ్ చేతిలో నుండి ఆ డబ్బులు గట్టిగా లాక్కొని అక్కడి నుండి ఇంక బాలు అయితే వెళ్ళిపోతాడు. రేయ్ ఇవి నా డబ్బులు, మోహం అలా పెట్టకు అని చెప్పి ఇంక అలా బాలు అయితే మీనా దగ్గరికి వెళ్ళి, మీనా ఇదిగో పోలీస్ స్టేషన్ నుండి పోలీసులు అయితే వాళ్ళ ఇంటికి వచ్చారు, వచ్చి వాడి షాప్ దగ్గరికి వచ్చి మొత్తం ఫర్నిచర్ని రికవర్ చేశామని, వీడు పోగొట్టుకున్న డబ్బుల్ని కూడా రికవర్ చేశామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు మీనా అని అంటారు. డబ్బులు వచ్చేసాయా అని అంటుంది మీనా. వెంటనే సత్యం కూడా బాలు నిజమా అని అంటారు. అవును నాన్న, నా కళ్ళ ముందే ఇన్స్పెక్టర్ వాళ్ళు వచ్చి డబ్బులు అప్పచెప్పారు అని అంటారు. నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సత్యం. ఇంక ప్రభావతి ఎలాగో డబ్బులు వచ్చేసాయి కదా, ఇంక నాతో మాట్లాడండి అని అంటుంది. నువ్వు చేసిన తప్పుని మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోనని అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యం. ఇంకా పాపం మీనా, ఈ డబ్బులతో ఏం చేస్తారు మీనా నీ శృతి అడగగానే, కార్ కొంటాను, అప్పుడు కార్ని అద్దెకిస్తే మనకి ఆదాయం వస్తుంది కదా అని చెప్పి పాపం హ్యాపీగా బాలు మీనా ఆ 4 lakhsతో కారు కొనుక్కొని ఇంకా వాళ్ళ డబ్బులు సంపాదించడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.